శివతత్వంపై ప్రామాణిక వివరణ. శివుడు గంజాయి సేవిస్తాడని చెప్పడం పూర్తిగా అసత్యం. ఈ అపోహను మీ మధ్యలో ఎవరో కల్పించారు తప్ప ఇది ఏ వేదంలో, ఉపనిషత్తులో, మహాభారతం, రామాయణం వంటి ఇతిహాసాల్లో లేదా పురాణాల్లో ఎక్కడా అలాంటి విషయం లేదు. ముఖ్యంగా శివపురాణం వంటి ప్రధాన పురాణ గ్రంథాల్లో కూడా దీనికి ఆధారం లేదు. అసలు మన ప్రభువు మహాదేవుడు, మహాయోగి, Param Tapasvi. ఆయనకు మానవ శరీరపు అలవాట్లు లేదా భౌతిక పదార్థాల అవసరం ఎంతమాత్రం ఉండదు. ఆయన నివాసం కైలాస పర్వతం. ఆ ఎత్తైన అతిశీతల ప్రాంతంలో గంజాయి వంటి మొక్కలు పెరగవు. మరియు యోగేశ్వరుడైన శివుడి స్థితి, తపస్సు, ధ్యానం, సమాధి ఇవన్నీ మానవులకున్న భౌతిక మత్తు పదార్థాలకు మించిన అనంత శక్తులు. ఆయన శక్తి అంతర్గతమైనది, ఆధ్యాత్మికమైనది, విశ్వాన్ని నిలబెట్టే చైతన్య శక్తి. ఏ విధమైన బాహ్య మత్తు పదార్థం ఆధారంగా ఉండదు. కాబట్టి శివుడు గంజాయి సేవిస్తాడు అనే మాట ధార్మిక గ్రంథాల్లో ఆధారం లేని అపోహ మాత్రమే. దీనిని దేవుని గొప్పతనాన్ని తగ్గించేలా లేదా యోగతత్వాన్ని తప్పుగా అర్థం చేసుకునేలా కొన్ని కథలు, జనప్రచారాలు తరువాత కాలంలో సృష్టించాయి. వాస్తవానికి శివతత్వంలో ప్రస్తావించబడే మత్తు అనేది పదార్థాల మత్తు కాదు. అది ఆధ్యాత్మిక ఆనందం, ఆత్మ సాక్షాత్కారం, ఆనంద తాండవం వంటి దైవ అనుభూతుల సూచన మాత్రమే. శివుడు మహాదేవుడు, యోగీశ్వరుడు మరియు త్రిమూర్తులలో లయకారకుడు. ఆయన భక్తి కేవలం పూజా కార్యక్రమాలకు మాత్రమే పరిమితం కాదు. అది ఆధ్యాత్మిక చైతన్యం, ఆత్మసాక్షాత్కారం మరియు నిస్వార్థమైన ప్రేమతో కూడిన అంతర్గత మార్గం. శివభక్తి ప్రాముఖ్యత, శివైక్యం, మోక్షం. శివపురాణం ప్రకారం నిస్వార్థ భక్తి ద్వారా మానవుడు అత్యున్నత స్థితికి చేరుకుంటాడు. చివరకు శివైక్యాన్ని, శివుడితో ఐక్యత పొందుతాడు. ఈ భక్తి అన్ని పాపాలను తొలగిస్తుంది, జీవితంలో గొప్ప ఆనందాలను అనుభవింపజేసి మోక్ష మార్గాన్ని సుగమం చేస్తుంది. చైతన్యానికి ఆధారం. శివుడు స్వయంభువు, శాశ్వతుడు, సర్వోన్నతుడు, విశ్వవ్యాప్త చైతన్యం మరియు విశ్వ ఉనికికి ఆధారం. ఆయనను ప్రేమించడం, భజించడమంటే మన అంతర్గత చైతన్య శక్తిని మేల్కొల్పడం. భక్తి మాధుర్యం. భక్తి అనేది కేవలం దేవుడి గురించి కాదు, అది మన భావోద్వేగాలలో నిలుచుండే మాధుర్యం. భక్తితో ఉన్నప్పుడు మన మనస్సు, శరీరం తమ అత్యుత్తమ స్థాయిలో పనిచేస్తాయి.